నమస్కారం, JTV news కి స్వాగతం.
Saravana Bhava work UPVC manufacturing తయారీ, UPVC mosquito, UPVC windows, UPVC partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరల్లోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number 9701643110, Nellore road, నాగమందిరం ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.
మత్తు పదార్థాలు. కోల్కతా విద్యార్థి పైన జరిగిన అమానుష హత్యని. We want justice. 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 ఖండించాలి, ఖండించాలి. We want justice. We want justice. మత్తు పదార్థాలు. We want justice. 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 మత్తు పదార్థాలు. అమ్మాయిలపై అత్యాచారాన్ని. అమ్మాయిలపై అత్యాచారాన్ని. అమ్మాయిలపై అత్యాచారాన్ని. మత్తు పదార్థాన్ని. అమ్మాయిల అత్యాచారాన్ని.
మత్తు పదార్థాలే, మత్తు పదార్థాలే, మత్తు పదార్థాలే, మత్తు పదార్థాలే. అత్యాచార నిందితుల్ని. We want justice, we want justice, we want justice.
Medical కాలేజీలో ఒక అమానుషమైన ఒక అక్కని రేప్ చేసి దారుణంగా చంపారు. దాని గురించి మేము చాలా ఖండిస్తున్నాము. దానివల్ల మేము స్టూడెంట్స్ అందరం కలిసి, వెంకటగిరి స్టూడెంట్స్ అందరం కలిసి, జేసీఏ వాళ్ళందరం కలిసి ర్యాలీ చేసి, దాన్ని దొరికిన నిందితులు ఇంకా శిక్షించకుండా ఇంకా ఎందుకు అలా చేస్తున్నారో అర్థం కావట్లేదు. దాని మీద దాని వెనకాల ఇంకా చాలా మంది చేతులు ఉన్నాయని అందరూ భావిస్తున్నారు. దానిని ఇంకా ఖండించకుండా ఎందుకున్నారో అర్థం కావట్లేదు. ఖండించాలని కోరుకుంటూ జూనియర్ కాలేజ్ స్టూడెంట్స్ అందరం ర్యాలీ చేసాము.
కోల్కతాలో జరిగిన డాక్టర్ ఆర్కే స్కూల్లో డాక్టర్ మృతి చూడంగానే మాకు ఎంతో బాధాకరమైంది జరిగింది. వెంకటగిరిలో ఈరోజు ర్యాలీ నిర్వహించాము. వెంకటగిరిలో ఉన్న మహిళా సంఘాలు, స్టూడెంట్స్ అందరూ కలిసి ర్యాలీ చేశాము. ఇంకోటి ఏంటంటే, అక్క మృతి చూస్తే చాలా దారుణంగా ఉంది. అతని నిందితుడిని ఇంకా పట్టుకొని శిక్షించకుండా వీటి వెనకాల ఎన్నెన్నో కుట్రలు ఉన్నాయి. వాళ్ళు ఏంటంటే వెంటనే శిక్షించాలి. అతని మృతుని, నిందితుడిని పట్టుకున్న వెంటనే శిక్షించాలి. ఆడవాళ్ళకి రక్షణ కల్పించాలి. చాలా వరకు డాక్టర్లకే ఇలా జరుగుతుందంటే మాలాంటి వాళ్ళకి ఇంకా ఎంతమందికి అలా జరుగుతుంది? మీరు సార్, ప్రభుత్వం వెంటనే మీరు అలాంటి వాళ్ళని శిక్షించాలి. 24 అవర్స్లో ఎన్కౌంటర్ చేసేయాలి అతన్ని. వితిన్ 5 సెకండ్స్లో అతన్ని ఎన్క్వైరీ చేసేసి రిమాండ్లోకి తీసుకుని ఫస్ట్, తర్వాత ఎన్కౌంటర్ చేసేయాలి. ఇంకో విషయం ఏంటంటే, లేడీస్కి ప్రతి ఒక్కరికి భద్రత కల్పించాలి, తక్షణమే భద్రత కల్పించాలి.
కలకత్తాలోని government hospital, RG Kar hospital cum medical కాలేజ్లో జరిగిన మహిళా విద్యార్థిపై, రెండవ సంవత్సరం పీజీ జరుగుతున్న మహిళా విద్యార్థిపై జరిగిన అత్యాచారము మరియు హత్య అనే దాన్ని ఖండిస్తూ వెంకటగిరి విద్యార్థి జేఏసీ సంఘాలందరూ ఇక్కడ ఐక్యమయ్యడం జరిగింది. ఇందులో భాగంగా స్త్రీ విముక్తి సంఘటన మహిళా సంఘం తరపున మేము విద్యార్థులందరికీ మద్దతుగా ఇక్కడికి రావడం జరిగింది. ఈ అత్యాచారం వెనుక అనేక కుట్రకోణాలు కూడా దాగి ఉన్నాయనేసి మాకు గట్టిగా అనుమానంగా ఉంది. ఎందుకంటే అత్యాచారం జరిగిన తర్వాత వెంటనే అక్కడున్న సాక్ష్యాలను తారుమారు చేయడానికి ఒక మూకాలెత్తి దాడి చేయడము, అమానుషంగా ప్రవర్తించడము, ఇంతవరకు ప్రభుత్వాలు ఏ విధంగా స్పందించకుండా ఉన్నాయి, ఆ పనితీరన్నింటినీ చూస్తామంటే ఇది అంటే దీని వెనకాల అనేక కోణాలు దాగి ఉన్నాయని చెప్పి మనం అర్థం చేసుకోవాలి. అదేవిధంగా ఘటనలు, ఏదో ఒక సంఘటన జరిగినప్పుడే మనం ఈ విధంగా చైతన్యం పొందేది కాదు. మనం చూస్తే ఎన్నో సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. 6 నెలల పసిబిడ్డని ఉయ్యాల్లో వేసిన పసిబిడ్డ నుంచి మనకు 60 సంవత్సరాల వయసు వరకు ఎన్నో దుర్ఘటనలు అనుభవిస్తూనే ఉన్నారు. అది అందరికీ తెలిసిన విషయమే. సో ఇలాంటి సంఘటనలకి ముఖ్య కారణం ఏంటి, ఎందువల్ల ఇలా జరుగుతూ ఉన్నాయి అనే మూలాలను వెతికి ఇలాంటి సంఘటనలు మళ్ళీ తిరిగి జరగకుండా ప్రభుత్వాలు చర్యలు చేపట్టాలి. చాలా వరకు ఇప్పుడు మద్యం మత్తులో, మత్తు పదార్థాల మత్తులో, అంతర్జాతీయాల్లో ఈ నెట్లలో వచ్చే సమాచారం మత్తులో యువత అంతా ఉండిపోయేసి భవిష్యత్తు గురించి ప్రణాళిక లేకుండా ఉన్నారు. అలాంటివన్నీ ప్రభుత్వం తన దృష్టిలో పెట్టుకోవాలి. ఇప్పుడు ఉపాధి లేకుండా బయట వెళ్ళేసి మద్యానికి బానిస అయ్యి సాయంత్రానికి ఇంటికి వచ్చే ఇంటి యజమాని తన తాగుడు గురించి, రేపు కష్టాన్ని గురించి ఆలోచిస్తారు కానీ తన కుటుంబాల గురించి ఆలోచించే పరిస్థితిలో లేరు. సో ఇటువంటి పరిస్థితులలో కుటుంబాలు ఎలా ఉన్నాయి? ఎందుకు ఇలాంటి మానసిక పరిస్థితి ఎందుకు ఇలాగ వస్తుంది? ఎందుకు ఇలాంటి విపరీతమైన ఆలోచన ద్వారాలు వస్తున్నాయి? ఈ మద్యం, మత్తు పదార్థాలను ఖండించాలి, వీటిని లేకుండా చేయాలి, యువతల చైతన్యం పెంపొందించాలి. ఆ దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా మనకి ఏదైతే ఈ సంఘటన జరిగిందో దీనికి పూర్తి స్థాయిలో మనం విచారణ జరిపించి, ఆ విచారణ జరిగిన తర్వాత వాళ్ళకి న్యాయం జరిగే విధంగా చూడాలి. అదేవిధంగా ప్రభుత్వము ఇలాంటి చర్యలు ఇంకెప్పుడు ఇలా పునరావృతం కాకుండా చూడాలి. ప్రతిసారి మనం ఇలాంటి చర్యలు జరుగుతూ ఉన్నాయి, మనం వస్తున్నాం, మాట్లాడుతూ ఉన్నాం, ఖండిస్తూ ఉన్నాము, మళ్ళీ అవి పునరావృతం అవుతా ఉన్నాయి. ఒక మెడికల్ కాలేజీలో చదువుతూ అదే ఆవరణలో, ప్రభుత్వ మెడికల్ కాలేజీలో చదువుతూ అదే ఆవరణలో ఉన్న ఒక స్త్రీకి మన సమాజంలో భద్రత లేనప్పుడు ఇంకా వృత్తిరీత్యా బయటపోయే వాళ్ళు, కాలేజీలో చదువుకునే పిల్లలు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళకంతా భద్రత ఎలా ఏర్పడుతుంది? సమాజం ఏ స్థాయిలో ఉంది? దీనికంతా కారణం, బాధ్యత ఎవరు వహిస్తారు? ప్రభుత్వాలు ఈ మత్తు పదార్థాలు, మద్యము, ఈ అంతర్జాల మాధ్యమాల్లో వచ్చే చెడు విష దుష్కృతి ప్రభావాలను వారిని అరికట్టే విధంగా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా విద్యార్థి జేఏసీ అందరితో కలిసి మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాము మరియు ఈ సంఘటనలన్నీ తీవ్రంగా ఖండిస్తున్నాము.